దేవునికి స్తోత్రములు. మీ అందరికీ నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము: నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. సామెతల గ్రంథం 16వ అధ్యాయం 3వ వచనం. పరిశుద్ధుడైన మన తండ్రి అయిన యెహోవా మనతో సెలవిచ్చినదేమనగా, నీ పనుల భారం యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును అని. మన తండ్రి అయిన యెహోవా మన ఆత్మలను పరిశోధిస్తున్నాడు. కాబట్టి మనము జ్ఞానము, వివేకము కలిగి, చక్కని ప్రవర్తన కలిగి, దేవుని మాట విని నడుచుకోవాలి. మనమందరము దేవుని ఉద్దేశములు మన చెవిని యొగ్గి దేవుని నుండి అనేకమైన మేలులు పొందాలి. మన పనుల భారము యెహోవా మీద ఉంచినప్పుడు తండ్రి మన ఉద్దేశములు సఫలం చేస్తాడు. మన మార్గమును యెహోవాకు అప్పచెప్పాలి. అప్పుడు తండ్రి మన ఉద్దేశములు సఫలము చేసి తండ్రి మన నడతను స్థిరపరుస్తాడు. తండ్రి మనల్ని తన రాజమార్గంలో నడిపిస్తాడు. ఈ దిన వాగ్దానము మీ నా జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్.